ఒక రాజకీయ చతురత ఏ విధంగా ప్రదర్శించాలి, ఆ కార్యాన్ని ఏ విధంగా నెరవేర్చాలనడంలో జిల్లాలో మన పార్టీలో మద్దూరు సుబ్బారెడ్డి గారు దిట్టాన్ని చెప్పేసి వ్యక్తులు చాలా మంది నాకు బహుశా ఎమ్మెల్యే నాకనే నాకు పార్టీ ఆఫీసులో చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటి ఒక విలువలు కూడినటువంటి వ్యక్తి మద్దూరు సుబ్బారెడ్డి గారు ఈ రోజు మనం గుర్తు చేసుకోవాలి. ఈరోజు ఒక రైతు కుటుంబంలో పుట్టిన ఆయన రైతులకు ప్రాధాన్యత ఇచ్చాడు. రెండవది, ఏదైతే ఆనాడు ఉన్నటువంటి సందర్భాల్లో వైద్యం అందక ఇబ్బందులు పడుతూ గ్రామాల్లో రోడ్లు లేనటువంటి పరిస్థితుల్లో ప్రతి గ్రామానికి ప్రాథమిక చికిత్స కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు చేసినటువంటి తీర్మానాల వల్ల మన నియోజకవర్గంలో కాదు జిల్లాలో మొత్తం నలుమూలలు ఉన్నటువంటి ప్రాంతాలకు అన్నిటి కూడా పిహెచ్సిలు విస్తరించే విధంగా ఆనాడు ఆయన పనిచేయడం జరిగింది. వారి ఊర్లో పిహెచ్సి సెంటర్ తో పాటు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయుర్వేదిక్ హాస్పిటల్ కూడా ఇక్కడికి తీసుకొచ్చాడు. అంటే విద్యా వైద్యానికి, మూడోది చదువు. ప్రతి చదువుకున్నటువంటి ఎవరైనా సరే ఉన్నత చదువులు చదివితేనే, విద్య ఉంటేనే రాణిస్తారని చెప్పేసి ఆయన ఈ మూడు శాఖలకు చాలా ప్రధానమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చేటువంటి వ్యక్తుల్లో మొదటి వ్యక్తి ఎవరంటే మద్దూరు సుబ్బారెడ్డి గారు. ఇందాక పెద్దలు చెప్పినట్టు మనం మాట్లాడేది తెలుగు మన భాష, హిందీ మాట్లాడతాం మన వాళ్ళందరూ కూడా, ఇంగ్లీష్ మాట్లాడతాం. మనం నేర్చుకోవాల్సింది పొద్దున్న లేసే కాలకృత్యాలంటే అది సైన్స్. మన గ్రామాల నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంది, ఎంత పొడవు ఉంది, ఎన్ని మిల్లీమీటర్లు ఉంది అనేది చెప్పేది మ్యాథ్స్. ఇక సోషలిజం అంటే అన్ని కులాల వారు అన్ని మతాల వారు కలిసి ఆప్యాయతగా కలిసిమెలిసి ఉండేదే సోషలిజం. అన్ని ఉండేదే ఈ స్కూల్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మద్దూరు సుబ్బారెడ్డి గారు ఆయన చేసినటువంటి సేవలన్నీ కూడా చాలా మరపురానటువంటి సేవలు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఆనాడు ఉన్నటువంటి గిద్దలూరు కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, ఆయన బోర్డులు చాలా వరకు జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉన్నాయి. అంటే ఎక్కడైనా సరే ప్రాంతాల వారీగా కాదు, ఎక్కడైనా సరే విద్య ఉండాలి, అందరికీ సమానమైనటువంటి సమానత్వం రావాలని చెప్పి ఆకర్షించేటువంటి వ్యక్తుల్లో ఈయన మొదటి వ్యక్తి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ గ్రామానికి హెల్త్ సెంటర్ తీసుకొచ్చాడు, ఆయుర్వేదిక్ హాస్పిటల్ తీసుకొచ్చాడు, అలాగే బడి తీసుకొచ్చాడు. ఆయన స్వతహాగా గుడి కూడా నిర్మించి, అంటే ఒక పుట్టిన గ్రామానికి ఒక గుడి, ఒక బడి, ఒక ఒడి, ఈ మూడు కూడా అన్ని కూడా సమకూర్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మద్దూరు సుబ్బారెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాం.
కాబట్టి అటువంటి స్కూళ్ళలో ఎంతో మంది నాయకులను ఈ బ్రాహ్మణకొట్కూరు గ్రామానికి తీసుకొచ్చి ప్రతి ఆయన బర్త్డేకు ఒక స్పెషల్ గా ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక ఆటల పోటీలే కావచ్చు, అన్ని కూడా ఈ స్కూల్లో దాదాపు రాత్రి 7 నుంచి 8 దాకా జరిగినటువంటి సందర్భాలు ఇందాక ప్రసాద్ అన్న, ఇక్కడ చదువుకున్నటువంటి శ్రీనివాసులు గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు కాలం మారిపోయింది, అంతా టెక్నాలజీ లేకొచ్చారు. ప్రతి ఒక్కరు ఇంటికి పోతేనే సెల్ ఫోన్ చూస్తున్నారే తప్ప మన ఆటలు, మన కల్చరల్ యాక్టివిటీస్ అన్ని కూడా మర్చిపోయేటువంటి పరిస్థితులు. ఇప్పుడున్నటువంటి పిల్లలకు, ఆడపిల్లలకైతే అసలు గేమ్స్ పైన స్పోర్ట్స్ ఏమున్నాయని కూడా తెలియనటువంటి పరిస్థితి. బహుశా ఇక్కడ ఉన్న టీచర్లు కొందరికి మాత్రమే బుద్ధిపేట తెలుస్తుంది. మీకు ఎంతమందికి తెలుసమ్మా బుద్ధిపేటే? ఇప్పుడు మీ టీచరు వాళ్ళ వారి సబ్జెక్టులలో వారి వారికి వచ్చినటువంటి సందర్భంగా, ఎందుకంటే చూసాం మనం కింది స్థాయి నుంచి వచ్చాం కాబట్టి ఎక్కడెక్కడ ఏమున్నాయనేది కూడా చాలా స్పష్టంగా, అంటే ప్రైవేట్ స్కూళ్ళకు ఉన్నటువంటి ప్రాధాన్యత గవర్నమెంట్ స్కూళ్ళ పైన శ్రద్ధ చూపి గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లలు కూడా ఆణిముత్యాలు ఉన్నారు. కాబట్టి వారిలో ఉన్నటువంటి కల్చరల్ యాక్టివిటీస్ ఇందాక మీ టీచర్లు అయితే డబ్బులు సబ్జెక్టులకి ఇచ్చినారు, కానీ నెక్స్ట్ బర్త్డేకి అయితే నేను మాత్రం మద్దూరు సుబ్బారెడ్డి గారు 65వ స్కూల్ డే మాత్రం ఆయన 114 జయంతి జరుగుతుంది. ఖచ్చితంగా కబడ్డీలో ఎవరు ఫస్ట్ వచ్చినారు, ఖోఖోలో ఎవరు ఫస్ట్ వచ్చినారు, బుద్ధిలో ఎవరు ఫస్ట్ వచ్చినారు, అన్ని ఒక ఐదారు గేమ్స్ మీ పీటీకి చెప్పి దాంట్లో ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళందరికీ కూడా ఒకరొకరికి 2000 రూపాయలు బహుమతులు ఇచ్చే విధంగా ఆరు ప్రోగ్రాంలు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రతి టీచర్స్ అందరూ మా సబ్జెక్టులలో వచ్చినాయని చెప్పేసి డబ్బులు ఇస్తున్నారే కానీ కల్చరల్ యాక్టివిటీస్ లో పిల్లలు ఏమాత్రం ఉన్నారని చెప్పేసి కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో ఈరోజు మనం ఉన్నాం. కాబట్టి మీ పీటీ గారికి ఇస్తా ఆరు ప్రోగ్రామ్స్, మహిళలకు మూడు, ఆడపిల్లలకు మూడు, అబ్బాయిలకు మూడు ప్రోగ్రామ్స్. అంటే నెక్స్ట్ ఇయర్ ఆగస్టు 15 కంతా మీకు ఏం గేమ్స్ ఏం కదా అనేది ప్రిపరేషన్స్ మాత్రం ఖచ్చితంగా ఇస్తాం. దాంట్లో ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకు ఆరు మందికి ఆరు, ఒక అబ్బాయిలకైతే 2000 రూపాయలు, అమ్మాయిలకైతే 3000 రూపాయలు. ఎందుకంటే ఈ రోజు మీరు చూసుకోండి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, స్వర్గీయ నందమూరి తారక రామారావు కావచ్చు, మహిళలకు భూమిలో సమాన హక్కు ఇచ్చినటువంటి నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అయితే వారిని అనుసరిస్తూ మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణం. బహుశా మా టీచర్లందరూ కూడా చాలా వరకు దగ్గర ఉన్నటువంటి వాళ్ళ కార్లు లాంగ్ ఉన్నటువంటి అందరూ కూడా పనిచేసి బహుశా టైం టు టైం ఆర్టీసీ బస్సులు ఎక్కుతున్నారు. చాలా వరకు నాకు ఆర్టీసీ డిఎంలు ఫోన్ చేయడం చెప్పడం జరుగుతుంది. సార్, మీరు ఏమో మన నాయకుడు చంద్రబాబు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ టైంలో ఇది మీ ఉచిత బస్సు ఫ్రీ పథకాన్ని మహిళలకు ప్రవేశపెట్టారో కానీ అన్ని బస్సులు ఫుల్.